నేను ఒకటి చూడండి, ఈ bio char విషయంలో నేను ఒక సింపుల్ మంచి ఒకటి చదివాను bio char గురించి చదివేటప్పుడు. చూడండి, bio char మొక్క పాదులో వేయడం వల్ల భూమిలోని దుర్వాసనను దూరం చేస్తుంది, భూమిలో ఉండే హానికారక మూలకాలను దూరం చేస్తుంది, హానికారక మూలకాలను తీసేస్తుంది. ఇది దీన్ని మనము మన పూర్వీకులు చెప్పే ఒక పద్ధతిని దీన్ని లింక్ చేసుకోవచ్చు. మన పూర్వీకులు ఏం చెప్తున్నాడు, పెద్దలు ఏం చెప్పేవాళ్ళంటే జాగ్రత్తగా గమనించండి. ఏదన్నా మాంసము ఒక క్యారీలో తీసుకొని పోయేటప్పుడు, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి మాంసం తీసుకొని పోయేటప్పుడు ఆ మాంసం క్యారీలో బొగ్గు ముక్కలు వేసేవాళ్ళు. బొగ్గు ముక్కలుగా తీసి ఆ మాంసం క్యారీలలో వేసేవాళ్ళు. ఎందుకు వేసేవాళ్ళంటే బొగ్గుకు వాసనను గ్రహించే శక్తి ఉంది, ఆ మాంసం వాసన బయటికి రాదు. దానివల్ల ఏమైనా కుక్కలు ఎంటబడ్డం కానీ జంతువులు దగ్గరికి రావడం కానీ జరగదు, స్మెల్ అనేది బయటికి రాదు. కాబట్టి ఇంత సైంటిఫిక్ రీజన్ ఉంది. కాబట్టి ఈ bio char ఏదైతే బొగ్గు ఉందో మనము మొక్క పాదులు వేయడం వల్ల సో శానిటైజ్ అవుతుంది మొక్క పాదు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి.